హైదరాబాద్లో 2-3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి శంకర్పల్లిలోని మోకిలాలో ఉన్న లా పలోమా గేటెడ్ కమ్యూనిటీలో భారీగా వరద నీరు చేరింది. అయితే లోతట్టు ప్రాంతాలు, సిటీలో ఉన్న లోతట్టు ప్రాంతాలు కావచ్చు, వేరే ఇతర కాలనీలు కావచ్చు, వీటిలోకి వర్షం నీరు బాగా చేరింది అంటే అది నార్మల్గా కనిపించే విషయం. ఈ లా పలోమా ఏదైతే ఉందో ఇది ఒక ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ. అన్ని ఆధునిక సదుపాయాలతో దీన్ని నిర్మించడం జరిగింది. దాదాపు ఒక్కో ఫ్లాటే మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపించే ఒక్కో ఫ్లాట్ దాదాపు 7 కోట్ల వరకు విలువ చేస్తుంది అంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా దాదాపు అంతే రేట్ ఇచ్చి కొనుక్కొని ఇక్కడ ఉంటున్నారు. దాదాపు ఒక విలేజ్లో ఎన్ని ఫెసిలిటీస్ ఉంటాయో, ఇది నిజంగా ఒక విలేజ్ ఏరియా అయినప్పటికీ సిటీలో ఎన్ని ఫెసిలిటీస్ ఉంటాయో అవన్నీ కూడా ఈ కమ్యూనిటీ లోపలే అరేంజ్ చేయడం జరుగుతుంది. క్లబ్ హౌస్ కావచ్చు, హాస్పిటాలిటీ కావచ్చు, సూపర్ మార్కెట్ కావచ్చు, ఇట్లాంటి సదుపాయాలన్నీ కూడా దీంట్లోనే ఏర్పాటు చేసి ఇందులో ఉన్న వాళ్ళు ఎవరు బయటికి వెళ్లకుండా అన్నీ ఇక్కడే దొరికే విధంగా చాలా అత్యాధునిక సదుపాయాలతో దీన్ని నిర్మిస్తారు. కానీ ఇట్లాంటి ఒక గేటెడ్ కమ్యూనిటీలో కూడా ఈ స్థాయిలో మీరు చూడొచ్చు, ఇప్పుడు నేను నీళ్ళలోనే ఉన్నాను, ఈ స్థాయిలో వర్షం కురవడం అనేది నిజంగా ఇట్లా గతంలో ఎప్పుడు ఇట్లాంటి జరగలేదని కూడా లోకల్స్ ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఇంకా నిన్నటి నుంచి కొంచెం వర్షం కాస్త తగ్గడంతో వరద ప్రవాహం కాస్త తగ్గింది. కానీ ఇంకా 2 రోజుల ముందు భారీగా ఇళ్లలో కూడా ఇక్కడ నీళ్ళు వచ్చిన పరిస్థితి ఉంది అంటూ కూడా చెప్తున్నారు. నార్మల్గా సిటీ లోపల కొంచెం డౌన్లో ఉండే ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎట్లాగైతే ఇళ్ల లోపలికి నీళ్లు వెళ్ళిన పరిస్థితి కనిపించిందో హైదరాబాద్లో, ఇక్కడ గేటెడ్ కమ్యూనిటీలోని ప్రత్యేకంగా ఉండే విల్లాస్లో కూడా ఇంటి లోపల దాకా నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది అంటూ కూడా స్థానికులు చెప్తా ఉన్నారు. అయితే నిన్నటి నుంచి కాస్త వర్షం కొంచెం తగ్గడంతో ఇప్పుడు వరద ప్రవాహం అయితే కాస్త తగ్గినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. కానీ 2 రోజుల ముందు మాత్రం పరిస్థితి చాలా దారుణంగా ఉంది అంటూ కూడా చెప్తున్నారు. జిహెచ్ఎంసీకి చెందిన అధికారులు కూడా కాసేపటి క్రితమే ఇక్కడికి వచ్చి వెళ్ళారంటూ కూడా స్థానికులు చెప్తున్నారు. ఈ వాటర్ అన్నింటినీ ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్న ఒక 2-3 కమ్యూనిటీస్కి సంబంధించిన వాటర్ ఏదైతే ఉందో అది వేరే ప్రాంతంలో డంప్ చేయాలి నిజానికి. కానీ ఆ వాటర్ కూడా ప్రస్తుతానికి ఈ కమ్యూనిటీ సైడే వదిలేస్తున్నారని, ఈ కారణంగానే ఇక్కడ భారీగా వరద నీరు చేరిందని కూడా స్థానికులు చెప్తున్నారు. గతంలో ఎన్నోసార్లు వర్షాలు పడ్డప్పటికీ ఈ స్థాయిలో నీరు ఎప్పుడు ఇక్కడ ఫామ్ అవ్వలేదు. కానీ ఈ 2-3 రోజుల నుంచి భారీ వర్షాలు కురవడం, దాంతోపాటు ఈ చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీల నీళ్లు కూడా ఇక్కడికే తీసుకొచ్చి దారి మళ్లించడం, అవి ఇక్కడికే రావడంతో ఈ స్థాయిలో ఇక్కడ నీళ్లు చేరుతున్నాయంటూ కూడా చెప్తున్నారు. జిహెచ్ఎంసీ అధికారులకు కూడా స్థానికులు ఇదే చెప్తున్నారు. చుట్టుపక్కల కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నీటిని ఇక్కడ డంప్ చేయకుండా వాటిని వేరే ప్రాంతానికి తరలించాలని, దాంతోపాటే ఇక్కడ ఎక్కువ మొత్తంలో నీరు స్టోరేజ్ అవ్వకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు కోరుతున్న పరిస్థితి. కమ్యూనిటీలో మనతో మాట్లాడడానికి స్థానికులు కొందరు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి అసలు ఈ వర్షంతో ప్రాబ్లం ఏమైంది?
వాటర్ స్టాగ్నేషన్ అయింది. కింద వాళ్ళు ఆపటం వల్ల వాటర్ స్టాగ్నేషన్ అయింది. పైనుంచి వచ్చే వాటర్ని, డ్రైన్ వాటర్ని, డ్రైనేజ్ ప్రాబ్లం కాదు, Rain water problem. ఈ రెయిన్ వాటర్ని కింద వాళ్ళు వెళ్ళకోకుండా ఆపటం, అబ్స్ట్రక్షన్ చేయటం వలన, ఎందుకు చేశారో తెలియదు, చేయటం వల్ల ఆగిపోయింది ఇక్కడ ఓ 3 or 4 feet, 1 నుంచి 19 విల్లాల వరకు, అంటే సుమారు ఒక 200 మీటర్స్.
ఓకే.
కొంచెం ఇబ్బంది పడ్డాం బయటికి వెళ్ళటానికి, లోపల రావటానికి. పెద్ద వెహికల్స్ వాళ్ళు వెళ్ళగలిగారు, కానీ చిన్న వెహికల్స్ వాళ్ళు, టూ వీలర్స్ వాళ్ళు వాటర్ దానిలోకి వెళుతున్నాం భయపడి వెళ్ళాల. అంతేగాని జీవనం స్తంభించిపోవటం, ఇట్లాంటి పాములు రావటం, కొండ చిలువలు రావటం, ఇదంతా హై ఫాల్స్, అంతా ఎగ్జాగరేషన్ అంతా.
అంటే వర్షం పడ్డ ప్రతిసారి ఇట్లనే అవుతుందా ఇక్కడ? ఈసారి ఇట్లా అయింది?
చిన్న చిన్న వర్షాలు కాదు, బాగా పెద్ద వర్షం పడటం వల్ల ఈసారి ఎక్కువ వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి వచ్చింది ఇట్లా, వస్తే దాన్ని సాల్వ్ చేసుకున్నాం 90%. రిమైనింగ్ 10% ఇక్కడ మీకు కింద స్టాగ్నేషన్ జరిగింది, కింద అబ్స్ట్రక్షన్ జరిగింది. వెళ్ళే వాటర్ ఆపేసి ఏమవుతుంది, పైకి తంతుంది కదా మనకి, అట్లా ఆగింది.
అవును. ఓకే.
చూడండి, ఆ పొలాల నుంచి వచ్చే వాటర్ అన్నిటికీ పొలం వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళతో డ్రైన్ వేసుకుని మీరు వస్తాండి బంపులాగా కనిపిస్తుంది ఇట్లా.
అవును.
అక్కడ చూడండి, వెళ్ళి పొలాల నుంచి వచ్చే వాటర్ అంతా కూడా విలాస్ రాకోకుండా డైవర్ట్ చేశారు అటు డీసెంట్ డ్రైన్ పెట్టి. దీంట్లో వాటర్ కూడా అటు నుంచి పైనుంచి వచ్చే వాళ్ళతో మాట్లాడి దానికి కూడా డ్రైవర్ ఒక చోటకి అన్నింటినీ తీసుకొచ్చి బయటికి పంపించి, పబ్లిక్గా ఒక నాళా ఉంటుంది కదా దీనికి, ఇవన్నీ పొలాలు కదా, ఒకప్పుడు పొలాల్లోంచి మురుగునీరు ప్రవహించడానికి ఒక మార్గం ఉంటుంది కదా, ఆ మార్గాన్ని రైట్ చేశారు అందరూ కలిసి కూర్చుని. దీనికి అఫీషియల్ సహకారం కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఓకే.
వాళ్ళు కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేయటం, వాళ్ళు రావటం, వాళ్ళు చూడటం, లాస్ట్ ఇయర్ అన్నీ చేయటం, ఇంజనీర్స్ అన్నీ చూడటం, ఇక్కడ కమ్యూనిటీ కూడా చక్కగా ఎఫర్ట్ చేయటం, అందరితో కాంట్రవర్సీలు కాకోకుండా కలిసి కూర్చుని మాట్లాడే విధానంలో దీన్ని చక్కగా చేశారు. ఆ కింద రాయిచంద్ అని కన్స్ట్రక్షన్స్ వాళ్ళు అప్పుడు లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ రావటం వల్ల, అక్కడ కన్స్ట్రక్షన్ కట్టడం వల్ల ఆయన చెప్పడం కూడా జరిగింది, మీరు ఇలా చేయకపోతే మాకు వాటర్ స్టాగ్నేషన్ అవుతుంది, ఇలా చేయండి అని చెప్పడం జరిగింది. కానీ ఆయన ఎందుకనో ఓవర్లుక్ చేసి అబ్స్ట్రక్షన్ చేశాడు.
ఓకే. ఇప్పుడు జిహెచ్ఎంసీ నుంచి అధికారులు వచ్చారు కదా, వాళ్ళతోని ఏం మాట్లాడారు, ఏం చెప్పారు వాళ్ళు?
కన్స్ట్రక్షన్లో వచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమడిగారంటే, అసలు మీకు పర్మిషన్స్, లేఅవుట్స్, ఉండటం ప్రాబ్లమ్స్ అన్నీ ఏముండయి అని చెప్పి, ముందు నిన్న వచ్చినప్పుడు చూసి వాళ్ళు ఇమీడియట్గా వాటర్ లాగింగ్ ఉండకూడదు అని దాన్ని కొట్టేశారు. కొట్టంగానే అన్ని వాటర్ వెళ్ళిపోయింది. ఎక్కడైతే అబ్స్ట్రక్షన్ జరిగిందో, ఎవరైతే చేశారో దాన్ని రిమూవ్ చేశారు వాళ్ళు అఫీషియల్స్. మంచి రెస్పాన్స్ ఇమీడియట్గా వెంటనే వెళ్ళిపోయినాయి, పవర్ వచ్చేసింది. పవర్ కూడా 6 ఫ్లాట్స్కి లేదు.
ఓకే.
అది కూడా పవర్ లేక కాదు, ప్యానల్స్ వాటర్లో ఉన్నాయి, సేఫ్ సైడ్ కోసం ఎర్త్ అవుతుందని చెప్పి మా వాళ్ళు ఆపారు.
ఓకే.
ఆపి వాటర్ వెళ్ళిపోగానే మళ్ళీ పవర్ ఇచ్చారు.
అచ్చా.
అది మేము చేసుకున్నటువంటి ప్రికాషనరీ మెథడ్ జాగా. అంతేగాని ప్రభుత్వం పవర్ ఉంది, జనజీవనం అంతా మామూలుగానే ఉంది. మీరు వ్యూయర్స్ కోసం ఎందుకు హైఫై చేస్తున్నారో నాకు తెలియదు. నేను కూడా చూశాను, విన్నాను, పెద్ద చెరువు అని 6 కోట్లని 3 ఎవరు చెప్పలే అవన్నీ. మీకుగా మీరే ఇప్పుడు మైక్ నేను మాట్లాడుతున్నాగా కొన్ని కొన్ని విషయాలు మీరే మాట్లాడేస్తుంటే
అది మాకు మేము చెప్పింది ఉండదు సార్. మైక్ మీ ముందు పెడితే మీరు ఏం చెప్పిండ్రో అది మాత్రమే ప్లే చేస్తాం. మేము చెప్పేది ఉండదు, మేము చెప్పినా ఎవరు నమ్మరు అది.
ఓకే.
ఇప్పుడు ఇంత మీరు చెప్పిందంతా కూడా నేను చెప్పింది కాదు, అది మీ అంతటా మీరు చెప్పింది.
నేను మీరు
దీన్ని మేము ఎడిట్ చేయడానికి ఉండదు, మార్పు చేయడానికి ఉండదు.
ఇది నాకు అది నాకు తెలిసింది నేను చెప్పాను.
అందరికీ మీడియా అన్నా జర్నలిస్టులు అన్నా అదొక ఇది ఉంటుంది తప్పితే మీరు చెప్పింది మేము చెప్తాం తప్పితే మేము కొత్తగా చెప్పడానికి ఏమి ఉండదు. ఇన్ కేస్ మేము ఏదైనా చెప్తే దాన్ని నిజం చేయడానికి ఇంకో 100 అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. దాని నుంచి మాకు వచ్చేది ఏం లేదు.
అవును, కానీ మరి పెద్ద పెద్ద మీడియా వాళ్ళంతా ఏం చెబుతున్నారు, ఏమైనా వస్తుంది మీనింగు?
మీరైతే మాకు ఏదైతే మీరు చెప్తారో
నిన్న మొన్న చూస్తుంటే పేర్లు ఎందుకు లేవు అవన్నీ. పెద్ద మీడియా వాళ్ళందరూ కూడా ఏం చెబుతున్నారు, ఈ లపలోమ విల్లాస్ అన్నీ కూడా చాలా కోట్లు పెట్టి ఖర్చు పెట్టుకుని మునిగిపోయారు, అందరూ కాపురాలు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, పాములు కూడా ఇళ్లలో దూరిని నీళ్ళు వచ్చేసినాయి అని. వాళ్ళు చూడండి, చాలా సింపుల్ ఫ్యాక్ట్. వాళ్ళు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నప్పుడు మేమంతా ఇక్కడే నుంచున్నాం నిన్న ఇదే టైంకి, ఇక్కడ వరకు ఉన్నాయి నీళ్లు. ఆ నీళ్లు చూపిస్తున్నారు, కాపురాలు కాపురాలు వెళ్ళిపోతున్నాయని చెబుతున్నారు. పీకల దాకా నీళ్ళు వచ్చేసినాయి, లేకపోతే పాములు వచ్చేసినాయి, అది వచ్చేసినాయి, అంతా అట్లా ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఎక్కడెక్కడో వాళ్ళు ఎక్కడెక్కడో కొనుక్కుని ఎంతో ఖరీదు పెట్టి కొనుక్కున్నారు.
మీ బాధలు చెప్పట్లేదు.
వాళ్ళంతా అసలు రిలేటివ్స్ ఫోన్ల మీద ఫోన్లు, ఏంటి మీరేంటి ఇట్లా అయిపోయారంటే అట్లా అయిపోయారంటే ఇట్లా.